ఆయురారోగ్య పుత్రార్థ సంపదలన్నీ కలుగజేసెడి భారకర్త నీవే. చదువు లెస్సగ నేర్పి సభలో గరిష్ఠాధికారముందించెడి ఘనుడవీవే. నడక మంచిది పెట్టి నరులు మెచ్చెడు నట్టి పేరు రప్పించెడి పెద్దవీవే. బలువైన వైరాగ్య భక్తి జ్ఞానములిచ్చి ముక్తి పొందించెడు మూర్తి నీవే. అవనిలో మానవుల కన్ని యాసలిచ్చి వ్యర్థులను చేసి తెలిపెడి వాడవీవే. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దోర. హే పరమేశ్వర, ఆశలు కల్పించి భ్రమలు కల్పించి సంసారంలో మునకలు వేయించి అజ్ఞానాన్ని తొలగించేందుకు జ్ఞానాన్ని ప్రసాదించే సకల జ్ఞాన ధ్యాన ప్రదాతవు నీవు. నీకు వందనం తండ్రి.